హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరో తారీఖున నాలుగు పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది. అందులో మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి, అలాగే ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ మళ్ళీ ఎల్లుండి నుంచి రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే నాలుగు స్కీమ్స్ ఎల్లుండి నుంచి ఖాతాల్లోకి డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో గత నెల ఇరవై ఆరున ప్రారంభించిన నాలుగు పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఈ నెల మూడు తారీఖు నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికి సిద్ధమైంది. ఇప్పటికే ఐదు వందల ఇరవై మూడు గ్రామాల్లో ఈ స్కీమ్స్ను ప్రారంభించారు. మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు నలభై రోజుల్లో పూర్తి చేయనున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో మళ్ళీ మనకు రైతు భరోసా డబ్బులు అయితే ఎల్లుండి నుంచి అంటే మూడు తారీఖు నుంచి మళ్ళీ రైతుల ఖాతాలను జమ చేయనున్నట్లయితే ప్రభుత్వము చెప్పడం జరిగింది. సో మీకు రైతు భరోసా జమ అయితే కామెంట్ బాక్స్లో జమ అయిందని కామెంట్ చేయండి, లేకపోతే లేదని కామెంట్ చేయండి.